అయినటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వందల మంది బీసీలను పొట్టన పెట్టుకుని వేల మంది మీద అక్రమ కేసులు పెట్టి దాడులు చేసి దౌర్జన్యాలు చేసి ఇంకా దాహం తీరని విధంగా మరి నిన్న పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం బంగారుపెంట గ్రామానికి చెందినటువంటి ఒక బీసీ మత్స్యకార సోదరుడు చెవిటిపల్లి దుర్గారావు అనే ఒక మత్స్యకారుడిని పొట్టన పెట్టుకున్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. నిజంగా ఇది చాలా దారుణం, దుర్మార్గం. మరి ఈ ముఖ్యమంత్రి వాళ్ళ పోలీసులు చేసినటువంటి బెదిరింపులకు భయపడి మరి ఒక పేద మత్స్యకారుడు చనిపోయాడంటే మరి అతని మీద ఒక అక్రమ కేసు పెట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి మద్యం తీసుకొస్తున్నాడని చెప్పి ఒక అక్రమ కేసు పెట్టి నువ్వు వైసీపీలో చేరతావా చేరవా అని చెప్పి బెదిరించి వైసీపీలో చేరలేదనే ఉద్దేశంతో ఒక అక్రమ కేసు పెట్టి, లేదంటే ఓ రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇమ్మంటే భయపడి ఇన్స్పెక్టర్ బెయిల్ తెచ్చుకుంటే నువ్వు స్టేషన్కి రా, నిన్ను ఎన్కౌంటర్ చేస్తా అని చెప్పి బెదిరిస్తే పోలీస్ స్టేషన్కి సంతకం పెట్టడానికి వెళ్ళాల్సినటువంటి వ్యక్తి భయపడి తను వేట చేస్తున్నటువంటి బోట్లో ఎక్కి వలలుకున్నటువంటి తాడు మెడకు చుట్టుకుని మరి నదిలో దూకాడంటే ఎంత దుర్మార్గం. నిజంగా ఇది చాలా బాధాకరం. ఇలాంటి దౌర్జన్యాలు, అకృత్యాలు పోలీసులను అడ్డం పెట్టుకుని మరి అక్కడ ఆడుతున్నటువంటి మరి విధానాన్ని చూస్తూ ఉంటే నిజంగా ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకి బ్రతికే హక్కు ఉందా అని చెప్పి భయమేస్తూ ఉంది. చూసాం, అనేక సంఘటనలు చూసాం. మరి ఆ రోజున మరి తోట చంద్రయ్య, ఇదే పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి తోట చంద్రయ్య తెలుగుదేశం పార్టీలో ఆ రోజున బ్రహ్మానందరెడ్డి గారితో తోడుగా ఉన్నాడని చెప్పి నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు కత్తితో పీక కోసి చంపేశారు. జై jagan అని అంటే జై chandrababu అన్నందుకు. అదేవిధంగా ఒక జల్ల యాదవ్, అదేవిధంగా ఒక నందం సుబ్బయ్య, ఒక చేనేత వర్గానికి చెందినటువంటి నందం సుబ్బయ్య. ఏం చేశారు ఈ బీసీలు మీకు?
పద్మ అని చెప్పి ప్రకాశం జిల్లా చీరాలకు సంబంధించినటువంటి ఒక మత్స్యకార మహిళ వైసీపీలో చేరమంటే చేరలేదని చెప్పి వివస్త్రత చేస్తే సిగ్గుతో ఆత్మహత్య చేసుకుంది బిడ్డ, ఆ మహాతల్లి. ఏంటి అకృత్యాలు, ఇంత దుర్మార్గాలు? నిన్న కాక మొన్న chandrababu నాయుడు గారి అరెస్టు సందర్భంలో శ్రీకాకుళానికి చెందినటువంటి ఒక రెడ్డిక సోదరులు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రెడ్డిక సోదరులు సైకిల్ యాత్ర చేస్తూ రాష్ట్రం అంతా పర్యటన చేసుకుంటూ కుప్పం వరకు వెళ్ళాలనే ఉద్దేశంతో పుంగనూరు చేరుకున్నప్పుడు వాళ్ళని బట్టలు ఊడదీసి మరి రోడ్డు మీద మోకాళ్ళ మీద కూర్చోబెట్టారంటే ఏమవుతోంది ఈ రాష్ట్రంలో? నెల్లూరుకి సంబంధించి నెల్లూరు దగ్గర కావల్లో విజయవాడకు చెందినటువంటి రామ్ సింగ్ అనే ఒక బొందెల సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆర్టీసీ బస్సు డ్రైవర్ హారన్ కొట్టాడని చెప్పి నడి రోడ్డు మీద దారుణంగా చితకబాదారే. చావు బ్రతుకుల మధ్యన విజయవాడ హాస్పిటల్లో ఉంటే కనీసం మేము పలకరిస్తాకెళ్ళడానికి కూడా పోలీసులు అడ్డం పెట్టారే. ఏమవుతోంది? అమర్నాథ్ గౌడ్, రేపల్లో ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక గౌడ సోదరుడు టెన్త్ క్లాస్ చదువుతూ అక్క గురించి మాట్లాడాడని చెప్పి ఇంట్లో చెప్పాడని చెప్పి ఒక రెడ్డి సోదరుడు పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే, పేపర్లు కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే కనీసం పరామర్శ చేయనటువంటి ఈ ముఖ్యమంత్రిని ఏమనాలా? అదేవిధంగా మరి శ్రీకాకుళం జిల్లాలో, విజయనగరం జిల్లాలో మా కృష్ణా మాస్టర్ గారిని హత్య చేశారే. అసలు ఇలా చెప్పాలంటే ఇంత దారుణాతి దారుణంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ బీసీల గురించి మాట్లాడుతూ మేమే చేశాము, మా బీసీ సోదరులు, మా ఎస్సీ సోదరులు అని చెప్పి ఈ ముఖ్యమంత్రి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారంటే, అయ్యా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మా బ్రతుకులు మేము బ్రతుకుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం నుంచి ఇవాళ బీసీ కార్పొరేషన్ నుంచి ఒక పైసా ఇవ్వాల, బీసీ సామాజిక వర్గాలకి హక్కుగా రావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అణగదొక్కేశారు. రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు, విదేశీ విద్య లేదు, బీసీ సప్లాన్ లేదు.
ఇవాళ బీసీలని అన్ని రకాలుగా కూడా ద్రోహం చేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి మరి వస్తున్నటువంటి మీరు ఇవ్వనటువంటి మ్యాచ్ ఫండ్ మ్యాచింగ్ ఫండ్ వల్ల అనేక పథకాలు ఆగిపోతే సరే సర్దుకుపోతూ అలా బ్రతుకుతూ ఉంటే ఈ దాడులేంది ముఖ్యమంత్రి గారు? ఇంత దారుణాతి దారుణంగా బీసీలని అణిచేస్తూ బీసీలను బీసీలను అణగదొక్కుతూ ఇవాళ నువ్వు కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నావు. ఈరోజు కులగణన అంటా ఉన్నావు. ఐదు సంవత్సరాలు నిద్రపోయావు, బీసీలని అణగదొక్కావు. ఇవాళ కొత్తగా కులగణన పేరుతో మళ్ళీ బీసీలని వాడుకోవాలని చూస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కులగణన చేసే విధానం ఇదేనా? కులగణన అనేది దానికి ఒక చట్టబద్ధత ఉంటుంది, దానికి ఒక కమిషన్ ఉంటుంది, దాన్ని ఒక సక్రమంగా దాన్ని కొంతమందిని అపాయింట్ చేసి ట్రైన్ చేసి వాళ్ళ ద్వారా తీసుకోవాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ని మీ వాలంటీర్ల ద్వారా తీసుకుని వేలిముద్రలు వేయించుకుని ఆ డేటా అంతా మీ దగ్గర పెట్టుకుని రేపు భయపెట్టి ఎన్నికల్లో గెలవాలని చూస్తా ఉన్నామేమో, అది జరగదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ చూసాం బీహార్లో చేసిన విధానం కరెక్ట్ కాదని చెప్పి కోర్టే అక్షంతలు వేసింది. ఇవాళ మీరు చేస్తున్నటువంటి విధానం కేవలం ఎన్నికల్లో బలహీన వర్గాల్ని మభ్యపెట్టడానికి దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నావు. ఒక పక్క చూస్తేనేమో దాడులు చేపిస్తూ ఉన్నావు, ఒక పక్క చూస్తేనేమో హత్యలు చేపిస్తూ ఉన్నావు. ఇవాళ అక్కడ మాచర్ల నియోజకవర్గంలో జరిగినటువంటి దుర్గారావు ఆత్మహత్యకి ఈ ప్రభుత్వమే కారణం. ఇది ప్రభుత్వ హత్య. ఎస్ఐ శ్రీహరి ఇవాళ కాకి చొక్కా ఉన్నా కదా అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్లాగా మీరు తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారే, దీనికి పూర్తి బాధ్యత ఎస్ఐ, అక్కడ ఉన్నటువంటి ఎస్పీ రవిశంకర్ రెడ్డి. ఇవాళ ఒక వైఎస్ఆర్ పార్టీకి కార్యకర్తకి చొక్కాలు వేసిన విధంగా మీరు పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ అనేక సందర్భాల్లో ఇదే రవిశంకర్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. మీరు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి తొత్తుగా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఒక తొత్తుల్లాగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి ఒక తొత్తులాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఏదైతే ఒక పేద మత్స్యకారుడికి చనిపోవడానికి కారణమైనటువంటి ఈ ప్రభుత్వం, ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలే. దీనికి పూర్తి బాధ్యత ఈ ముఖ్యమంత్రి వహించాల్సిందే. ఖచ్చితంగా దీనికి మూల్యం కూడా రేపు ఖచ్చితంగా మీరు చెల్లించుకుంటారు. ఇవాళ అధికారులు వాళ్ళకు తొత్తులుగా వ్యవహరించి ఈ కార్యక్రమాలన్నీ చేస్తే రేపు రాబోయే కాలంలో తప్పకుండా మీకు దానికి బాధ్యులు అవుతారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తే నువ్వు తీసినటువంటి ఈ బీసీ బిడ్డల ప్రాణాలు సాక్షిగా చెప్తా ఉన్నాం. ఈ బీసీ బిడ్డల్ని పొట్టన పెట్టుకున్న వాళ్ళ ప్రాణాల సాక్షిగా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ నిరంకుశ నియంత ప్రభుత్వాన్ని గద్దె దించే తొలి ఓటు బీసీలదే అవుద్ది ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.